Welcome to my YouTube channel Ramesh online. Refund కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగ పెన్షనర్లకు బిగ్ అలర్ట్. సెక్షన్ వన్ ఫార్టీ కింద నోటీసులు జారీ. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి గడువు ముగిసే నాటికి, అంటే జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఏకంగా ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలయ్యాయి. లక్షల మంది ట్యాక్స్ పేయర్లు తమ రిటర్న్లను వెరిఫై చేసి రీఫండ్ కోసం వేచి చూస్తున్నారు. అలాంటి వారందరికీ బిగ్ అలర్ట్. ఆదాయ పన్ను శాఖ వేగంగా రిటర్న్లను ప్రాసెసింగ్ చేస్తూ రీఫండ్లకు సంబంధించిన సమాచారంతో ట్యాక్స్ పేయర్లకు సెక్షన్ వన్ ఫార్టీ త్రీ వన్ కింద నోటీసులు జారీ చేస్తుంది. వాటిలో ట్యాక్స్ వివరాలు, పన్ను బకాయిలు, రీఫండ్ వంటి పూర్తి వివరాలు ఉంటాయి. ట్యాక్స్ పేయర్ల రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడీలకు ఈ నోటీసులు వస్తున్నాయి. ఈ మేరకు నూట అరవై ఐదవ ఇన్కమ్ ట్యాక్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కీలక విషయాలు వెల్లడించారు కేంద్ర రెవెన్యూ కార్యదర్శి సంజయ్ మల్హోత్రా గారు. ఈ అంటే గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి జూలై ముప్పై ఒకటి నాటికి ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల IT రిటర్న్లు దాఖలైనట్లు చెప్పారు. వెరిఫై చేసిన వాటిలో కేవలం పదిహేను రోజుల్లోనే నాలుగు కోట్లకు పైగా ఆదాయ పన్ను రిటర్న్ల పరిశీలన పూర్తి చేసినట్లు తెలిపారు. మొత్తం ఆదాయ పన్ను రిటర్న్లలో చూసుకుంటే ఇప్పటి వరకు నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల రిటర్న్లను ప్రాసెసింగ్ పూర్తయిందని, అందుకు సంబంధించిన ట్యాక్స్ పేయర్లకు సమాచార నోటీసులు పంపించినట్లు వెల్లడించారు. గడిచిన పదేళ్ల కాలంలో చూసుకుంటే ప్రత్యక్ష పన్నుల వసూళ్లు ఐదు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్ల నుంచి ఇరవై లక్షల కోట్లకు పెరిగిందన్నారు. దేశ స్థూల జాతీయోత్పత్తిలో పన్ను వసూళ్ల వాటా ఆరు శాతంగా ఉందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఇక మరోవైపు బడ్జెట్లో ప్రతిపాదించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఒకటి సమీక్షను ఆరు నెలల లోపు పూర్తి చేయనున్నట్లు Central Board of Director and Taxes chairman Ravi Agarwal గారు తెలిపారు. ఇన్కమ్ ట్యాక్స్ చట్టాన్ని మరింత ఈజీగా మార్చడంలో భాగంగా పూర్తిగా సమీక్షించాల్సినటువంటి అవసరం ఉందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో సందర్భంగా ప్రస్తావించిన సంగతి తెలిసిందే. ఆదాయ పన్ను చట్టాన్ని అందరికీ అర్థమయ్యేలా ఈజీగా మార్చాల్సిన అవసరం ఉందన్నారు. ఆదాయ పన్నులో ఏర్పడుతున్న వివాదాలను తగ్గించేందుకు నిబంధనలను సరళీకృతం చేయాలన్నారు. ఈ విధంగానైతే ట్యాక్స్ పేయర్లందరికీ కూడా ఒక బిగ్ అలర్ట్గా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. Thank you thank you for watching.